సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆరో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ విడతలో 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని 58 నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది. ఆరో విడతలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న ప్రముఖ నేతలెవరు? మొత్తంగా ఆరో విడతలో నమోదైన ఓటింగ్ పర్సంటేజ్ ఎంత?
దేశంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆరో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ విడతలో 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని 58 నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది. ఆరో విడతలో హర్యానాలో ఉన్న మొత్తం 10 స్థానాలకు, ఢిల్లీలో ఉన్న మొత్తం 7 సీట్లకు పోలింగ్ జరిగింది. ఉత్తరప్రదేశ్లో 14, బీహార్లో 8, పశ్చిమ బెంగాల్లో 8, ఒడిశాలో 6, జార్ఖండ్లో 4 స్థానాలకు పోలింగ్ జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ రాజౌరి లోక్సభ స్థానానికి ఈ విడతలోనే ఓటింగ్ జరిగింది. ఈ విడతలో మొత్తం 889 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. ఆరో విడత పోలింగ్లో దేశ రాజధాని ఢిల్లీలో పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కేంద్రీయ విద్యాలయంలోని పోలింగ్ కేంద్రంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఓటు వేశారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ఆయన సతీమణి సుదేశ్ నార్త్ అవెన్యూ ప్రాంతంలోని సిపిడబ్ల్యూడి సర్వీస్ పోలింగ్ కేంద్రంలో క్యూలో నిలబడి ఓటు వేశారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఏపీజే అబ్దుల్ కలాం లేన్లోని అటల్ ఆదర్శ విద్యాలయంలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేసిన తొలి పురుషుడు ఆయనే కావడంతో అధికారులు జైశంకర్కు ధృవపత్రం ఇచ్చారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఢిల్లీలో ఓటేశారు. కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఢిల్లీలోని నిర్మన్ భవన్ పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. ఢిల్లీలోని లోధి రోడ్లోని పోలింగ్ కేంద్రంలో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ, ఆమె భర్త రాబర్ట్ వాద్రా, కుమార్తె మిరయా, కుమారుడు రేహన్ వాద్రా క్యూలైన్లో నిలబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కుటుంబ సమేతంగా చాందినీ చౌక్లోని సివిల్ లైన్స్లోని పోలింగ్ కేంద్రంలో ఓటేశారు. తూర్పు ఢిల్లీ ఎంపీ, మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్, బీజేపీ లోక్సభ అభ్యర్థి బన్సూరి స్వరాజ్, ఆమె తండ్రి కౌశల్ స్వరాజ్, కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి దంపతులు హస్తినలో ఓటు వేశారు. ఢిల్లీ మంత్రులు సౌరభ్ భరద్వాజ్, అతీషి, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ సింగ్ తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి, బీజేపీ మాజీ అధికార ప్రతినిధి Nupur Sharma, chief of defence staff general Anil Chauhan, ఆయన భార్య ఢిల్లీలో ఓటు వేశారు. క్రికెటర్ కపిల్ దేవ్, కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ఢిల్లీలో ఓటు వేశారు. హర్యానాలో ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని కుటుంబ సమేతంగా అంబాలాలోని మీర్జాపూర్ మార్జాలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ కర్నాల్లోని ప్రేమ్నగర్ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ తన కుటుంబంతో కలిసి ఢిల్లీలో ఓటు వేశారు. తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ జార్ఖండ్ రాంచీలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త నవీన్ జిందాల్ కుటుంబం కురుక్షేత్రలో ఓటు హక్కు వినియోగించుకుంది. ఒడిషా సీఎం నవీన్ పట్నాయక్ భువనేశ్వర్లో aerodrome upper primary school polling కేంద్రంలో ఓటు వేశారు. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ సతీమణి కల్పనా సోరెన్ రాంచీలో ఓటు వేశారు. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని రాంచీలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. దేశంలో మొత్తం 543 లోక్సభ నియోజకవర్గాలుండగా ఆరో దశతో కలిపి ఇప్పటి వరకు 486 సీట్లకు పోలింగ్ పూర్తయింది. ఆరో విడతలో 59.06% పోలింగ్ నమోదైంది. అత్యధికంగా పశ్చిమ బెంగాల్లో 78.19%, అత్యల్పంగా జమ్మూ కశ్మీర్లో 52.28% ఓటింగ్ నమోదైంది. దేశ రాజధాని ఢిల్లీలో 54.48% ఓట్లు పోలయ్యాయి. పోలింగ్ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. జమ్మూ కశ్మీర్లోని అనంతనాగ్ రాజౌరి స్థానం నుంచి పోటీ చేస్తున్న పీడీపీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ తన పార్టీ కార్యకర్తలను, పోలింగ్ ఏజెంట్లను నిర్బంధించారని ఆరోపిస్తూ ఆందోళన చేశారు. పూంచ్ జిల్లాలో ఇరు పార్టీల మద్దతుదారుల మధ్య జరిగిన ఘర్షణల్లో ఆరుగురు గాయపడ్డారు. మొత్తంగా చెదురుమదురు ఘటనలు మినహా ఆరో విడత పోలింగ్ ప్రశాంతంగానే ముగిసింది.
ఆరో విడత పోలింగ్ లో పలువురు సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ విడతలో మొత్తం 889 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు ఓటర్స్.